ఇప్పుడు మనం 2025 సంవత్సరం డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మూడవ రాశి మిథున రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. అలాగే మాత్రం మిథున లగ్నంలో పుట్టినవారు, అలాగే మృగశిర నక్షత్రంలో పుట్టినవారు, ఆరుద్ర నక్షత్రంలో పుట్టినవారు వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి గవ్వలేసి. ముఖ్యంగా మాత్రం ఈ రాశి వారికి 3 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి గురుబలం అధికంగా ఉన్నది. వీరి జాతక బలానికి ముఖ్యంగా గురుబలం అధికంగా ఉన్నా కానీ మాత్రం వీరి జాతకానికి మాత్రం ముఖ్యంగా లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. వీరి జాతక బలానికి వైద్యరంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, విద్యారంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, అలాగే బోధన రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, ప్రొఫెసర్ రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, సైంటిస్ట్ రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గురుకుల విషయంలో ఉన్నవారికి, విద్యాస్థానంలో ఉన్నవారికి కలిసి వస్తుంది. అలాగే విద్యార్థులు కూడా అధికమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం వారికి శుభకరం ఉంటుందండి. ఆరుద్ర నక్షత్రం వారు ఖచ్చితంగా మాత్రం శివుణ్ణి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. 11 సోమవారాలు కానీ, లేదా మాత్రం ఏకాదశి తిథి కానీ, మాస శివరాత్రి రోజు కానీ, మంగళవారం రోజు కానీ పూజ చేయటం చాలా వరకు శ్రేయస్కరం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకం చూడాలంటే మాత్రం గురుబలం మాత్రం అనుకూలంగా ఉంది, అలాగే చిక్కులు కూడా ఉంది. గురుబలం అనుకూలంగా ఉంటే సంతానం మంచిగా ఉంటుంది, ధనంలో మంచిగా ఉంటుంది, ఆరోగ్యంలో మంచిగా ఉంటుంది, అలాగే కుటుంబంలో మంచిగా ఉంటుంది, భార్యాభర్తలు మంచిగా ఉంటుంది. గురుబలం మంచిగా లేకుంటే మాత్రం సంతానంలో చికాకు ఉంటుంది, అలాగే మాత్రం నమ్మిన వారు మోసం చేస్తారు, సంసారంలో చికాకు ఉంటుంది. ధనం ఎంత వచ్చినా నిలబడదు. సంపాదించడం గొప్ప కాదు, నిలబడకపోవడం గొప్ప కాదు, చెడు. 1,00,000 రూపాయలు సంపాదించినా కూడా 1,01,000 రూపాయలు ఎక్కువ ఖర్చు అయితే మాత్రం నష్టమే అది. కానీ 1000 రూపాయలు సంపాదించినా కూడా మాత్రం 800 మిగిలితే లాభం అది. ముఖ్యంగా ధనం నిలవదు ఈ రాశి వారికి, కాబట్టి ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారి జాతకం ఎలా ఉంటుందంటే పొదుపు గుణం ఉంటుంది. ఒక్కొక్కరికి మాత్రం చాలా వరకు రూపాయి కూడా ఖర్చు చేయొద్దనే గుణం ఉంటుంది. ఉన్నా కానీ మాత్రం ఇటువంటి పరిస్థితుల్లో మాత్రం వీరికి ఖచ్చితంగా మాత్రం ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి మొండి పట్టుదల చాలా ఉంటుంది. ఒక పని అనుకున్నారంటే మాత్రం 100 రూపాయల ఖర్చు పనికి 1000 రూపాయలు పెట్టైనా చేస్తారు. కానీ కింద చేయిపడ్డా కూడా పైన నాదే అనుకుంటారు. అటువంటి మొండి స్వభావం ఉంటుంది. దానివలన చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారి వలన నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం లేనిపోని చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. విరోధ భావాలు వచ్చే అవకాశాలు ఉంటుంది. కానీ రక్త సంబంధికులు కావచ్చు, ఆప్తమిత్రులు కావచ్చు, కానీ మాత్రం నమ్మిన వారు కావచ్చు, దూరమయ్యే ఛాన్స్ ఉంటుంది. చేతులార శత్రువులను తయారు చేసుకున్నట్టయితుంది, నరఘోషలో పడ్డట్టయితుంది. కాబట్టి రాశివారు ఆవేశపడకపోవడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా మృగశిర నక్షత్రం వారు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ మృగశిర నక్షత్రం వారు ప్రతి మంగళవారం నియమం పాటించడం మంచిది. ఖచ్చితంగా మాత్రం శివాలయం సందర్శన చేస్తే మాత్రం నాగేంద్రుడు పూజ చేయటం, అలాగే మాత్రం వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం, అలాగే మాత్రం సర్వదేవతలు ఉంటారు. శివాలయం వెళ్తే సర్వదేవతలు ఉంటారు కాబట్టి చేయటం చాలా వరకు శుభకరం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ధన విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో మాత్రం ఆర్గ్యుమెంట్ మాత్రం చేసుకోవద్దు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే అంటే స్త్రీలైనా పురుషులైనా పిల్లలైనా బాలలైనా పెద్దలైనా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విద్య విషయంలో కూడా ఆటంకాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎంత ఓపిక ఉంటే అంత ఫలితం వచ్చే అవకాశం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే 4 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. నలుగురిలో ఎక్కడ పోయినా మాత్రం వీరి జాతకానికి మాత్రం ఖచ్చితంగా అనుకున్న సాధించే అవకాశం ఉన్నదండి. కానీ అతి కష్టం మీద సాధించే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకు అరిష్టకాలం ఉంటుంది. అరిష్టకాలం అంటే ఆరోగ్యభంగం కావటం కానీ, లేదా మాత్రం రాజకీయ రంగంలో మాత్రం వాళ్ళు ఏరే వాళ్ళు ఏరని అణగదొక్కడం కానీ, లేదా మాత్రం లేనిపోని నిందలు వేయటం కానీ, లేదా మాత్రం పార్టీ సభ్యత నుంచి బయట పంపించడం కానీ, ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలతో విరోధాలు రావటం కానీ ఉంటుంది. కానీ రాహు మహాదశ వీరి జాతకానికి మంచిదే కానీ మాత్రం వీరికి రాహు మహాదశ ఉచ్చస్థానంలో లేదండి, నీచ స్థానంలో ఉంది. దీనివలన లేనిపోని గొడవలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు దరిచేరే అవకాశం ఉంది. కాబట్టి వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఖచ్చితంగా రాహుకేతుల్ని పూజ చేయించడం చాలా మంచిది. నవగ్రహాలని పూజ చేయాలండి. వాళ్ళతో పాటు రాహుకేతులు కూడా ఉంటారు కాబట్టి ఆ నవగ్రహాల్లో ఆ 7, 2 9 గ్రహాలని పూజ చేయడం చాలా వరకు మంచిది. 9 వారాలు 9 గ్రహాలని పూజ చేయడం శుభకరం ఉంటుంది వీరి జాతక బలానికి. అలా చేస్తే అది వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది, ఆరోగ్య బలంలో కూడా కలిసి వస్తుంది, సంసార విషయంలో కూడా కలిసి వస్తుంది, ధన విషయంలో కలిసి వస్తుంది. అది విద్య విషయం కావచ్చు, కానీ రుణ చిక్కులది కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, ఎడతెగని బాధలు కావచ్చు, ఒకటి పోతే ఒకటి విరోధాలు వచ్చి చిక్కులు కావచ్చు, అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలంలో. కానీ నేను అనుకున్న జరగాలని పూజలు చేస్తే మాత్రం జరగవండి. జరిగినా జరగకపోయినా పర్వాలేదనుకొని నిమిత్త మాత్రంలో అనుకుని చేస్తే మాత్రం మంచిగా అయ్యే అవకాశాలు ఉన్నాయండి. కానీ చాలామంది భగవంతునికి మాత్రం మొక్కుతారు, చాలామంది మాత్రం పూజ చేస్తారు. కానీ ఏ రకంగా చేస్తారంటే మా పని అయితే పూజ చేస్తామని మొక్కుతారు కొందరు, మన పని కావాలని మొక్కుతారు కొందరు, మన ఆపదలు పోవాలని మొక్కుతారు కొందరు. కానీ మాత్రం ఎటుపోయి ఆ సమస్యలతో పోరాడే శక్తి ఇవ్వని పూజ చేస్తే చాలా వరకు మంచి ఫలితం జరిగే అవకాశం ఉండదండి. అని మాత్రం మామూలుగా మాత్రం పూజ చేస్తే మంచి ఫలితం ఉండదండి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంది. అధికార యోగ బలంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం ఆకస్మికంగా కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. లేనిపోని నిందలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాలండి. మూడవసారి గవ్వలు వేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే 7 గవ్వలు పడ్డ వీరి జాతక బలం మీద. మూడోసారి గవ్వలు వేస్తే 5 గవ్వలు పడ్డాయండి. అదృష్ట జాతకం చాలా వరకు శుభకరమైన సంఖ్య వీరిది. లక్కీ నెంబర్ 5 వస్తుంది మిథున రాశి వారి జాతక బలంలో. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వ్యాపారం చేసేవారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార లావాదేవీల నష్టాలు వచ్చినవి ఆ నష్టాన్ని పూడ్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. కంప్యూటర్ రంగం వారు కావచ్చు, అలాగే జర్నలిస్టులు కావచ్చు, అలాగే మాత్రం టీవీ రంగంలో వారు కావచ్చు, సినీ రంగంలో వారు కావచ్చు, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం నామా విద్య వేత్యలు కావచ్చు, వారికి మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలానికి వ్యవసాయ రంగంలో వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అగ్రికల్చర్ చదివేవారు, అగ్రికల్చర్ ప్రాక్టీస్ చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు తొలగే అవకాశం ఉంటుంది. మొత్తం వీరికి 12 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి చాలా వరకు శుభకరమైన సంఖ్య ఉంది. వీరి జాతక బలానికి మాత్రం కొన్ని దోష చిక్కులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, శివుణ్ణి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మిథున రాశి వారికి సర్వ శుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.